ఓం శుభంకర్యే నమః. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి మార్చి నెలలో కొన్నిసార్లు కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి అన్న విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే మిమ్మల్ని అపారంగా విశ్వసిస్తారో, ఎవరైతే మిమ్మల్ని అపారంగా నమ్ముతారో, ఎవరైతే మీ మీద అపారమైనటువంటి ప్రేమని పెట్టుకుంటారో అటువంటి వారిని దూరము చేసుకునేటువంటి మాసమే ఈ యొక్క మాసం. అది మీరు చేతులారా చేస్తున్నారు అని నేను అనట్లేదు, కానీ కాలానుగుణముగా మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. ఎవరికైనా సరే మనం కొంత సమయాన్ని వెచ్చించాలి, తప్పదు. మనం వెచ్చించినప్పుడు, మనము ఎదుట వారికి రెస్పెక్ట్ చేయనప్పుడు, వారు మనని ఎన్నిసార్లు గౌరవించినా దానిని మనం గుర్తించినప్పుడు అది ఎదుట వారికి బాధే. వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ పై అధికారులు చెప్పేటువంటి కొన్ని మాటలకి ఎదురు చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తద్వారా మీ మీద వారికి ఒక రకమైనటువంటి చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా చెప్పాను కదా, పొరపాటు జరుగుతోందా, కరెక్టేనా అని మీకే అనుమానం వచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక ఇంటి నిర్మాణమో లేకపోతే వస్తువు కొనుగోలో లేకపోతే ప్రయాణమైనా సరే ఒక నిమిషం ఆలోచన చేయండి. సమాజంలో మన గురించి ఆలోచించే వ్యక్తి మరొకరు ఉన్నారు అంటే అది నిజంగా మనం ఆనందించదగ్గ విషయం. అలా లేక ఎంతోమంది ఒంటరిగా పోరాడుతున్నారు. మన గురించి ఆలోచించడానికి ఒక వ్యక్తి దొరకటం అనేటువంటిది నిజంగా కర్కాటక రాశి జాతకులు చేసుకున్నటువంటి ఒక గొప్ప అదృష్టంగా నేను మీకు చెప్తున్నాను. ఉద్యోగంలో కూడా ప్రయత్నపూరితంగానే ఉద్యోగ మార్పు కానీ ఉద్యోగ అభివృద్ధి కానీ మీకు లభిస్తుంది. నేను అడగనండి, నేను మా బాస్ని అడగను నాకు ప్రమోషన్ కావాలని, లేకపోతే నేను ఆ ప్రయత్నం చేయను సార్, నేను మా బాస్ని కానీ మా కింద బాస్ని కానీ నేనేం మాట్లాడను, నా పని నేను చేసుకెళ్తుంటాను అని ఏదో మూర్ఖంగా మాట్లాడకూడదు. అడిగితే కానీ అమ్మైనా పెట్టదు. కొన్ని కొన్నిసార్లు మనము ప్రయత్నం చేయక తప్పదు, ప్రయత్నం చెయ్యాలి. చేస్తే అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది.
విద్యార్థులు తమ విద్యా అభ్యాసన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు, కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు వైద్యము కానీ, లాయర్ కానీ, ఏదైనా చదువుకునేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలోనైనా లేదా ఇప్పుడైనా సరే కొంత ప్రమాదములు పొంచి ఉంటాయి. ఆ ప్రమాదములు మనకు తెలియవు. ఉన్నట్టుండి మనము ఏదో ఊహిస్తే ఒక నాలుగు రోజులు మంచానికి అతుక్కుని ఉండాల్సి వస్తుంది. తల్లిదండ్రులు కూడా కర్కాటక రాశి జాతకులు పిల్లల మీద శ్రద్ధను పెట్టండి. వారు ఏ సబ్జెక్టులో అయితే గనక ఉత్తీర్ణతగా లేరో ఆ సబ్జెక్టుల మీద వాళ్ళకి ట్యూషన్స్ పెట్టించి వాళ్ళని ఉత్తమ స్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. అనుమానపడండి అని నేనైతే అన్నగాని జాగ్రత్త పడండి ఆడపిల్లల విషయంలో, తప్పదు. ప్రతిదీ కూడా తల్లిదండ్రులు కనుక్కుంటూ ఉండాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులకు ప్రతి విషయాన్ని చెప్పాలి. ఈ సమాజంలో మీ తల్లిదండ్రుల కంటే కూడా మించి మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకునేటువంటి వారు ఉండరు, ఉండబోరు కూడా. మీరేదో భ్రాంతిలో ఉన్నారు. ఇంట్లో కంటే కూడా బయట స్నేహితులు చాలా చక్కగా మాతో మాట్లాడతారు, ఉంటారు అని, అదంతా కూడా భ్రాంతి. తల్లిదండ్రులను మించినటువంటి వారు మీకు ఎవరు ఉండరు. ఆర్థిక విషయంలో కూడా చాలామంది విదేశీయస్తులు తొందరపాటు నిర్ణయాలు, ఏదో నచ్చింది స్థలం కొనేయటం, లేకపోతే లోను పెట్టడం, ఆ లోన్ రాకపోవటం, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది, దానితో నిరుత్సాహపడిపోవటం, అక్కడ ఉన్నటువంటి స్నేహితులతో కలిసి మద్యాలకి ఇత్యాది వాటికి అభ్య లోబడిపోవటం, ఏదో అప్రశాంతత, ఒంటరితనం, ఏదో ఒకటి ఫెయిల్ అయిపోతేనే చాలా డిప్రెషన్ అయిపోవటం. మనం తేరుకుని పైకి రావాలి. కాబట్టి ఆర్థిక విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయండి. అలాగే ఆదాయము మరియు మీ యొక్క రహస్యాల గురించి ఎవరికీ కూడా చెప్పకండి. ఊరికూరికనే వారికి వీరికి చెప్పటము, ఏదో డిస్కషన్ చేయటము, లేకపోతే వాటికి సంబంధించి ఆర్థికానికి కుటుంబానికి సంబంధించి డిప్రెషన్ స్టోరీలు ఏమన్నా వాట్సాప్లో స్టేటస్గా పెట్టడము, చదవటము, ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా అటువంటి వీడియోలను చూసి ఎరక్ బాగా వాటికి ఎడిక్ట్ అయిపోవటము, వాటి నుంచి ఇంకా డిప్రెషన్ లోనవటము జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి జాతకులు. ఈ యొక్క మార్చి మాసంలో ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండవచ్చు. పౌర్ణమి ముందు చాలా చికాగ్గా ఉంటారు. రానున్నది ఉగాది అయినప్పటికీ కూడా ఆ యొక్క నూతన ఉత్సాహం మీలో ఉండదు. ఏదో నిస్సత్తువ, ఏదో నిస్సహాయత, ఏదో తెలియదు, తీరా చూస్తే మీరు చేసేది ఏమీ ఉండదు. స్త్రీ పురుషులు ఎవరైనా సరే శనాదివారాలు వచ్చి వెళ్ళాయా అన్నది కూడా మీకు తెలియదు, అంత బిజీగా ఉంటారు. చెప్పారు కదండి, మన అంటూ ఒక వ్యక్తి మనకు ఉన్నప్పుడు మనకి ఈ సమాజంలో ఎటువంటి కష్టం వచ్చినా సరే తీరుస్తారు నా తల్లిదండ్రులు, నా సోదరుడు, నా సోదరి, లేకపోతే నా గురువు, నా మిత్రుడు అని మనం అనుకుంటే తప్పనిసరిగా తీరుస్తారు. మార్చకూడదు. సమయం లేదు అనేది చాలా చిన్న విషయం. ఇంటి దైవ ఆరాధన ఎంతో ఉపయుక్తాన్ని మీకు అనుగ్రహిస్తుంది ఈ యొక్క మాసంలో. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు జరగటం సర్వసాధారణం. వాటిని మీకు మీరే సర్దుకోండి తప్ప ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు. ఎటువంటి పంచాయతీలని పెట్టుకుని గొడవలని పెద్ద చేసుకోకండి. సంతాన ప్రయత్నము మీకు శుభప్రదంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఎంతో సంతోషాన్ని కూడా ఇస్తుంది. జీవిత భాగస్వామి నుండి ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది పౌర్ణమి తర్వాత. ఏదైతే ఈ మార్చి నెలలో పౌర్ణమి ఉన్నదో, పౌర్ణమి తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి వచ్చేటువంటి, భార్య నుంచి భర్తకైనా భర్త నుంచి భార్యకైనా ధనము కలిసి వచ్చేటువంటి యోగం. ముఖ్యంగా మీరు ఎవరైతే గనక ఈ యొక్క పన్నెండు సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి బాలబాలికలు ఉన్నారో భగవద్గీతని చదవండి. ఈ పౌర్ణమి తర్వాత నుంచి ప్రయత్నం చేయండి. భగవద్గీతని అర్థం చేసుకుంటూ చదవండి, విజయాన్ని పొందుతారు. జీవితంలో ఎన్నో కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే సహ ఉద్యోగులతో పౌర్ణమి తర్వాత మంచి సంబంధాలను పెట్టుకోండి, చెడు సంబంధాలు వద్దు. రహస్యాలను తెలుసుకోవటము, ఆ రహస్యాలని ఎలాగోలాగా వారి కష్టాన్ని తీర్చేటువంటి ప్రయత్నం చేయటం, భార్యకి తెలియకుండా కొన్ని కొన్ని లావాదేవీలను నడపటము కర్కాటక రాశి జాతి వారికి ప్రమాదాన్ని తెచ్చిస్తుంది. పౌర్ణమి తర్వాత కర్కాటక రాశి జాతకులు భార్యకి తెలియకుండా జరిపేటువంటి కొన్ని ఆర్థిక లావాదేవీలు, వేరే విధంగా అనుకోకండి, ఆర్థిక లావాదేవీలు కొన్ని ప్రమాదాన్ని తెచ్చిస్తాయి. మాకు మొదటి నుంచి అలవాట్లేదండి భార్యకి చెప్పటం అంటే అది వేరే తంతు. కానీ అలవాటు ఉన్నా లేకపోయినా మీరు అసందర్భంగా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే మీకు సంబంధం ఉన్నా లేకపోయినా ఎవరికీ కూడా మీరు సహాయం చేయడానికి ముందుకు వెళ్ళకండి. ఇప్పుడు కొంత ప్రమాద సూచనలు ఉన్నాయి. రుణము తీసుకోవాల్సిన అవసరము కూడా మాసాంతం లోపల కలుగుతుంది. అదేంటండి ఏమో డబ్బులు ఇస్తారన్నారు మీరు, మళ్ళీ నేనెందుకు అప్పు చేస్తాననుకోవచ్చు. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు నాన్న.
నెలకి ముప్పై రోజులు. ఈ ముప్పై రోజుల్లో ఏ రోజు ఎలా ఉంటుందో నువ్వు చెప్పగలిగితే దేవుడివే. నేను సూచనాప్రాయంగానే మాత్రం చెప్తున్నా, ఉండవచ్చేమో అని. రుణం తీసుకోకపోతే మంచిదే కదా నాన్న. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వారు కించిత్ ఉద్యోగ భయాన్ని, సంసార భయాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క భయాల నుంచి కూడా విముక్తి పొందేటువంటి మార్గాలు అనేకం ఉన్నాయి. కుటుంబ కలహాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కూడా ఉచిత సలహాలను ఇచ్చి మీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించుకోకూడదు. ఈ మాసంలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి మాసాంతములో కొత్త వ్యక్తులు కలయిక అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొత్త పరిచయాలు, ఆ పరిచయాల ద్వారా ఏదో తెలియనటువంటి ఒక ఉత్సాహం, ఆ పరిచయాల ద్వారానే కొన్ని నిందలు కూడా. కాబట్టి కొత్త పరిచయాలతో జాగ్రత్తగా ఉండండి. ప్రేమ ఇత్యాది వ్యవహారాలను నడిపేటువంటి కర్కాటక రాశి జాతకులు తల్లిదండ్రుల మాటని జవదాటి ఏ పనిని చేయకండి. ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు ఇంటి దేవుడిని ఆరాధన చేయటం ముఖ్యం. అలాగే దేవాలయాల్లో పసుపు, కుంకుమ, గంధము, కర్పూరము, అగరబత్తులు ఇత్యాది మంగళ ద్రవ్యాలని మీ చేతులతో సమర్పణ చేయటం దేవాలయం కోసమై. అలాగే మీ యొక్క నక్షత్రము కానీ మీకు నచ్చినటువంటి వారం రోజు కానీ ఆవుకి గ్రాసాన్ని తినిపించటము, పేద విద్యార్థులకి వేదం చదువుకునే వారికి కానీ విద్యార్థులకు కానీ బట్టలు ఇవ్వటము ఉత్తమమైనటువంటి స్థితులకి మిమ్మల్ని తీసుకువెళుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. జై శుభంకరి.